Hi friends, ఎలా ఉన్నారు? హైదరాబాద్లో ఉన్న రామోజీ ఫిలిం సిటీ గురించి మీరు ఇప్పటికే చాలా విషయాలు వినుంటారు, చాలా వీడియోలు చూసుంటారు. ఈ ఫిలిం సిటీ రామోజీరావు గారిదని, ఇక్కడ చాలా సినిమాలకి సెటిల్ వేస్తారు, సినిమా సీన్లు షూట్ చేస్తారు, సాంగ్స్ షూట్ చేస్తారని మీరు వినుంటారు. కానీ మనం ఈ రోజు ఈ వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. చాలా మంది అనుకున్నట్లు ఈ రామోజీ ఫిలిం సిటీ ఇండియాలోనే ఒక పెద్ద ఫిలిం సిటీ కానే కాదు. ఈ film city largest film city in the world, అంటే ప్రపంచంలోనే అతిపెద్ద film city Ramoji film city. ఈ film city Guinness Book of World రికార్డులోనే స్థానం సంపాదించుకుంది. మీరు చూస్తున్నది గిన్నీస్ వరల్డ్ రికార్డ్ యొక్క సర్టిఫికేట్. సో ఈపాటికే మీకు అర్థమై ఉంటుంది, రామోజీ ఫిలిం సిటీ యొక్క కంప్లీట్ టూర్ని ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. టికెట్ ప్రైసెస్ నుంచి లంచ్, అదర్ యాక్టివిటీస్, డిస్ప్లే చేసే షోస్, ఈవెంట్స్, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వీడియోలో కవర్ చేస్తున్నాం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి. ఈ రామోజీ ఫిలిం సిటీని రామోజీరావు గారు 1996లోనే ప్రారంభించడం, అట్లాగే ఓపెన్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పటికీ ఈ రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్లోనే టాప్ టూరిస్ట్ డెస్టినేషన్ గా మారిందని అంటే అతిశయోక్తి కాదు. ఈ రామోజీ ఫిలిం సిటీని విజిట్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ టూర్ ప్యాకేజెస్ ఉన్నాయి. ఆ ప్రైసెస్ కూడా 1200 నుంచి 3000 పైచిలుకు జిఎస్టీతో కలుపుకొని ఉంటాయి. అట్లాగే పెద్దవారికి చిన్నవారికి టికెట్ ప్రైస్లో 200 రూపీస్ వ్యారీ అవుతుంది. కంప్లీట్ డీటెయిల్స్ మీరు వెబ్సైట్లో చూడొచ్చు. హైదరాబాద్ సిటీ నుండి రామోజీ ఫిలిం సిటీకి బస్ పికప్ మరియు డ్రాప్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఆ డీటెయిల్స్ కూడా మీరు వెబ్సైట్లో టికెట్ బుక్ చేసేటప్పుడు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీలో ఎవరికైనా రామోజీ ఫిలిం సిటీ మొత్తం ఎన్ని ఎకరాల్లో ఉందో తెలుసా? తెలిస్తే కమెంట్లో తెలియజేయండి. తెలియకపోతే వీడియో చూస్తూ ఉండండి, కాసేపట్లో చెప్తా. ఇప్పటికే మన ఛానల్లో రామోజీ ఫిలిం సిటీకి సంబంధించిన చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. వాటిలో Baahubali set, film Duniya, spirit of Ramoji show, Mayalok, Wild West stunt show 3 parts గాను మరియు కార్నివాల్ పరేడ్. వీటిలో మీరు ఏ వీడియో అయినా మిస్ అయినట్లయితే ఆ వీడియో లింక్స్ డిస్క్రిప్షన్ మరియు కమెంట్లో పిన్ చేసి పెడతా. సో చూసి మీ ఒపీనియన్ తెలియజేయండి. ఇప్పుడు మనం చూస్తున్నది కొన్ని మూవీస్లో చూసే లగ్జరీ కార్స్, పెట్రోల్ బంక్ సీన్స్ని షూట్ చేసే స్పాట్ ఇది. ఈ పార్ట్ అంతా ఫిల్మ్ దునియా నుంచి వైల్డ్ వెస్ట్ స్టంట్ షో మరియు స్పిరిట్ ఆఫ్ రామోజీ షోకి వెళ్ళే పాత్. మనకు ఒక గైడ్ని అసైన్ చేస్తారు. షో యొక్క టైమింగ్స్ బేస్ చేసుకుని ఆ గైడ్ మనకి ఏ షోకి ఎప్పుడు వెళ్ళాలో డైరెక్ట్ చేస్తూ ఉంటారు.
Premium tour ప్లాన్‌లో లంచ్ కూడా ఇంక్లూడెడ్. సో వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కొన్ని టూర్ ప్లాన్స్‌లో లంచ్ ఇంక్లూడెడ్ ఉండదు. వాళ్ళు మాత్రం కంపల్సరీగా పే చేయాల్సి వస్తుంది. లంచ్ తర్వాత మీరు తీసుకున్న ప్యాకేజెస్ బేస్ చేసుకొని ఏసీ లేదా నాన్ ఏసీ బస్సుల్లో ఒక టూర్ గైడ్‌ని అసైన్ చేస్తూ మిమ్మల్ని బస్ టూర్ తీసుకువెళ్తారు. ఈ ఫిల్మ్ సిటీలో ఉన్న స్పాట్స్‌లో మూవీలో ఎటువంటి సీన్ వచ్చేటప్పుడు ఈ స్పాట్‌లో షూటింగ్ చేస్తారు. ఇంతకుముందు ఆల్రెడీ ఈ స్పాట్‌లో షూటింగ్ చేసిన కొన్ని సినిమాలను కూడా ఎగ్జాంపుల్‌గా చెప్తారు.
You see on the left top, the interior structure of architecture, Jaipuri the Hawa Mahal, left top. Tikra Hawa Mahal, Eastern Murugan. And this is the other Devyani garden on the right side. So if you see front, this is red flowers, yellow sari, yellow flowers. So to grow up a natural flowers inside this garden, director has to be intimated to the Ramoji Film City concerned department, Shangri-La, period
ఇప్పుడు మనం చూడబోయేది యూరోపియన్ స్ట్రీట్. అంటే ఏదైనా సినిమాలో కొన్ని సీన్‌లు యూరోప్‌లో షూట్ చేసినట్టు చూపించాలి అనుకున్నప్పుడు రామోజీ ఫిలిం సిటీలో ఉన్న ఈ స్పాట్ దగ్గర షూటింగ్స్ చేస్తారు.
Welcome to European Street. तो सभी को एक तरह से नीचे उतना
ఇప్పుడు మనం లైవ్‌లో మోషన్ క్యాప్చర్ టెక్నాలజీ మరియు వర్చువల్ రియాలిటీని యూజ్ చేసిన షూట్స్ ఎలా చేస్తారో చూడబోతున్నాం.
और प्रॉपर्टीज के साथ शूट किया जा सकता है। और हाँ, ये लोग।
Can see the avatar character, same body movement on the screen. Please you all are look at the top. आप सब ऊपर देखिए, ऊपर लगे हुए कैमरास को ऑफ the track cameras कहा जाता है। पूरा 16 कैमरास है ऊपर, total 16 cameras are there. And also you can see our artist wearing a special costume which has the sensor on it. हमारा आर्टिस्ट अलग किस्म बाहुबली, हनुमान, आदि पुरुष, lot of movies are there. बहुत सारे मूवीज ऐसे वाला टेक्नोलॉजी यूज करके।
మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మీరు చూస్తున్నట్లు ఇవన్నీ బిల్డింగ్స్ కాదు, ఇవన్నీ కంప్లీట్ గా సెట్స్. ఫ్రంట్ లుక్ మాత్రమే మీకు బిల్డింగ్ వ్యూ వస్తాయి, లోపల ఏమీ ఉండదు. నాకు తెలుసు మీలో చాలా మంది ఈ రామోజీ ఫిలిం సిటీ యొక్క మొత్తం ఏరియా ఎంతో తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉన్నారు. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ప్రకారం దీని యొక్క మొత్తం ఏరియా 1666 ఎకరాలు. కానీ కొంతమంది ఇది 2000 ఎకరాల వరకు విస్తరించి ఉంది అని చెబుతారు. ఏదైనా సినిమాలో సీన్లు ఏరోప్లేన్లో లేదా ఎయిర్పోర్ట్లో తీయాలి అని అంటే ఈ ప్లేస్లో తీస్తారు. రామోజీ ఫిలిం సిటీ టూర్లో ద చిట్ట చివరి షోని ఇప్పుడు మనం చూడబోతున్నాం.
मजे की बात। निकली तारों की बारात, हम तुम सबको लेके साथ। निकली तारों की बारात, हम तुम सबको लेके साथ। अनोखे जग में, अनोखी धुन में, अनोखे जग में, अनोखे।
Welcome, friends. It happened one fine evening. In a dark hall, the light flickered and
Hello.